మరి అలాగే ఇదే కొత్త సంవత్సరంలో కొత్తగా మనకు ట్రెజరీగా ఉండేది నాయుడు. ఈ సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, ఎటువంటి లోటు లేకుండా అన్నిటికీ ముందుండి చేస్తామని మీకు హామీ ఇస్తున్నాం. ఓకే? అందరికీ wish happy new year. తీయండి గన్ను కాల్చండి. ఈరోజు రైల్వే కోడూరులో నూతన సంవత్సరంగా నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఆటో వాళ్ళు అందరం కలిసి మా ఆఫీసులో కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి అలాగే ఈ కొత్త సంవత్సరంలో యూనియన్ లీడర్గా మన బుడిగి వెంకటేష్ని ఎన్నుకోవడం జరిగింది. బుడిగి వెంకటేష్. మరి అలాగే ట్రెజరర్గా నరసింహాన్ని ఎన్నుకోవడం జరిగింది. మేమందరం కూడా కలిసి రాబోయే కొత్త సంవత్సరంలో, వచ్చిన కొత్త సంవత్సరంలో అందరం కలిసి కొత్తదనంగా ఆటో వాళ్ళందరికీ మంచి స్ఫూర్తినిస్తామని మేమందరం హామీ ఇస్తున్నాం.